అనంతపూర్ జిల్లాకి ఒక జీవనాధారం, ఒక కల్పతరువు, మరి అనేక సేవా కార్యక్రమాలు అందించినటువంటి ఆర్డిటిని కేంద్ర ప్రభుత్వం విదేశాల నుండి వస్తున్నటువంటి నిధులు ఆపివేయడం అనేది చాలా దుర్మార్గం. మరి ఈ దుర్మార్గపు చర్యను ఖండిస్తూ మనకి సేవలు అందించి మన మంచి కోరి మన పేదరిక నిర్మూలన కోసం కృషి చేసినటువంటి ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ ఆర్డిటిని కాపాడుకోవడం మన బాధ్యత, మన అవసరం. మరి ఆ క్రమంలోనే కుడేరు మండల కేంద్రంలో ఇక్కడున్నటువంటి ఆర్డిటి అభిమాన సంఘం, వివిధ కుల ప్రజా సంఘాలు, మరి మహిళలు, సిబిటీలు, సిఓలు చాలామంది ఈ ఆర్డిటిని కాపాడుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సోదరులారా, గమనించండి, 50 సంవత్సరాల క్రితం ఈ ఆర్డిటి ఎక్కడో స్పెయిన్ దేశం నుంచి అనంతపురం ఉమ్మడి జిల్లాకు వస్తే, ఈ అనంతపురం ఉమ్మడి జిల్లాలో 4,72,300 మందికి ప్రత్యక్షంగా సహాయం చేయడం ఒక రకమైతే, మరి దాదాపు లక్షకు పైగా ఇల్లు నిర్మించడం కూడా మరో రకం. మరి అదేవిధంగా పేద పిల్లలకు కార్పొరేట్ విద్య, వైద్యం అందించి అనేక